అసెంబ్లీ ఎన్నికల ముందు కన్నీరు కార్చి ఓట్లు అడిగి గెలిచిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలోకి రాగానే ప్రజల చేత కంటనీరు పెట్టిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 35, 36 డివిజన్లో brs party ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతూ గత బీఆర్ఎస్ పాలనలో అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని చేపట్టారు. పార్లమెంటులో తెలంగాణ ప్రజల సమస్యలను గలమెత్తి వినిపించడానికి పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని ప్రజలను కోరారు.
ప్రతి ఒక్కరి మాట ఒకటే, మేము కొప్పుల ఈశ్వరన్న గారిని ఎంపీగా గెలిపించుకుంటాము. పార్లమెంటు అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు ఎవరు కూడా సింగరేణి కార్మికులు ఇంతవరకు ఎవరు కూడా పోటీ చేయలే. ఈసారి కేసీఆర్ గారు కార్మికుల మీద ఉన్నటువంటి గొప్ప గౌరవం కొద్దీ కార్మికుల కష్టాలు తీర్చేటువంటి నాయకుడు కావాలని brs party తరపున టికెట్ కేటాయించినటువంటి నేపథ్యంలో ఎలా కార్మికుల కోసం ఆనాడు 7LPలో కార్మికులు చనిపోతే చంద్రబాబు నాయుడును ఎదిరించి జైల్లో ఉండి ఎక్స్గ్రేషియా పెంచే విధంగా కృషి చేసినటువంటి నాయకుడు, కార్మిక నాయకుడు కొప్పుల ఈశ్వరన్న.